Audio Jungle.
Welcome to T J nine news. పశ్చిమ గోదావరిజిల్లా తణుకు సజ్జాపురం నందు వానపల్లి వారి వీధిలో మంగళవారం తెల్లవారుజామున ఒంటి గంటకు అగ్ని ప్రమాదం సంభవించింది. విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్న టీజే నైన్ న్యూస్ ఛానల్ ప్రతినిధులు విజయ్ కండిబోయిన, జక్కంశెట్టి ప్రసాద్ అక్కడ ఉన్న స్థానికుడు శివతో కలిసి మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమించారు. స్థానికుల ఫోన్కు వారి సిబ్బంది స్పందించకపోవడంతో T J nine news channel reporter Vijay Kandiboina fire సిబ్బందికి కాల్ చేయగా ఫైర్ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని మంటలు పూర్తిగా అదుపులోకి తీసుకువచ్చారు. ప్రమాదం సమయంలో ఆ ఇంటిలో ఎవరూ లేనందువల్ల ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. మీడియా కవరేజ్ను సైతం పక్కన పెట్టి మంటలు ఆర్పేందుకు సహాయపడిన టీజే నైన్ న్యూస్ ఛానల్ ప్రతినిధులు విజయ్ కండిబోయిన, జక్కంశెట్టి ప్రసాద్లను స్థానికులు అభినందించారు.
ఆ, మళ్ళీ వస్తున్నాయి బాబా, దాని ఇష్టం ఇంకా.
వెళ్ళరండి వెళ్ళరండి మీరు బాధ్యత.
ఇదిగో బాబా
మోటార్ వేస్తారా?
బకెట్ దాని
ఆన్ చేశారు.
మోటార్ అయితే ఎక్కువ.
అమ్మా, ఓ డొక్కమ్మనమ్మ, డొక్కు డొక్కు.
బాప సీసా పెంకులు వెళ్ళిపో, నువ్వు రాకు. ఎన్ని సీసా పెంకులు ఉన్నాయి?
సీసా బెంగ ఏంటి? అడ్డమైన గడ్డిని, అడ్డమైన గడ్డి ఇక్కడే. ఎవడో చేంజ్ చేయలేకపోతున్నాడు.
అయ్యే తెలియదు, అయ్యే తెలియదు.